చిన్నారుల తల్లిదండ్రులకు నమస్సులు. గత కొన్ని వారాలుగా పిల్లలను పెంచడం ఒక కళ అన్న అంశం గురించి మనం వీడియోల ద్వారా కలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అసలు మన పిల్లలు మన మాట ఎందుకు వింటలేదు అన్న అంశం గురించి తెలుసుకుందాం. గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా చిన్నారుల తల్లిదండ్రులతో అనుభవంలో ఉన్న నాకు ప్రతి పేరెంట్స్ మీటింగ్లోనూ కామన్గా వచ్చే అంశం కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంకా ఇంప్రూవ్ కావాలి, పిల్లలు మా మాట వింటలేదు అని. రెండు కూడా ఒక్కసారి మనం లోతుగా పరిశీలిస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ముందు చాలామందికి తెలియంది ఏంటంటే పిల్లవాడు స్కూల్లో వేసిన వెంటనే అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడాలి అని. ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడాలి అంటే ముందు ఏం మాట్లాడాలి అన్న ఆలోచన తన మెదడులో రావాలి. ఆ మెదడులో వచ్చిన ఆలోచనను దాన్ని మళ్ళీ భావ వ్యక్తీకరణ, ఏ పదజాలంతో దాన్ని వ్యక్తీకరించాలి అన్న విషయం తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే ముందు మాతృభాషలోనే ఇవన్నీ ఆలోచిస్తారు తప్ప పరాయి భాషలో ఆలోచించరు. చాలామంది తల్లిదండ్రులు ఇవి ఆలోచించకుండా తెలుగు కంటే ముందు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడమే కావాలి అంటారు. అది చాలా పొరపాటు. మానసిక శాస్త్రవేత్తలు కూడా చెప్పేది, అదేవిధంగా విద్యావేత్తలు చెప్పేది కూడా ఏంటంటే ముందు మాతృభాష మీద పట్టు వస్తే ఆ పట్టుతో తన భావాలను అన్వయించుకుని ఏ భావాన్ని ఏ పదం వాడి మనం ఆ ఇంగ్లీష్లో కానీ లేదా ఇతర భాషల్లో కానీ మాట్లాడవచ్చు అన్న భావం వాడికి అర్థమవుతుంది. పూర్వకాలంలో చూడండి, సిక్స్త్ ఫామ్ సెవెంత్ ఫామ్ చదివినా వాళ్ళు బ్రహ్మాండమైన డ్రాఫ్టింగ్ కొన్ని పదాలు మాట్లాడేటప్పుడు కానీ నేటి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కంటే బాగా మాట్లాడేవారు. దానికి కారణం వాళ్ళ మాతృభాషపై పట్టు. ఇదే మీరు బారిస్టర్ పార్వతీశం అనే నవల్లో కూడా మనం చూస్తాం. దాంట్లో పార్వతీశం ఇంగ్లాండ్ తిరిగి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు చాలామంది ఆ మొగల్తూరు అనే గ్రామంలో అడుగుతారు, ఏమండి అక్కడంతా కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారా, చిన్నపిల్లలు కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడతారా, వాళ్ళకి ఎలా వచ్చేస్తని. పాపం అది తెలియక, ఇంగ్లాండ్ వాళ్ళ మాతృభాష ఇంగ్లీష్ కాబట్టి మనం తెలుగు ఎలా మాట్లాడతామో వాళ్ళు అలాగే మాట్లాడతారు. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ కావాలి అంటే మాతృభాష మీద పట్టు కావాలి. రెండవది, దానికి కావాల్సిన వాతావరణం ఉండాలి. కుర్రవాడు ఇంగ్లీష్లో మాట్లాడడం స్కూల్లో చేయొచ్చు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాడు మాట్లాడుతున్నాడా లేదా అంటే మనం కూడా ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడే ఆ కుర్రవాడికి ఆ వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఒక రోజులో రాదు. దాన్ని రావాలి అంటే ముందు మాతృభాషపై పట్టు సాధించాలి, తర్వాత ఇంట్లో వాతావరణం ఉండాలి, తర్వాత స్కూల్లో కూడా అధ్యాపకులు తోటి వాళ్ళతో మాట్లాడించే ప్రక్రియ చేయాలి. రెండవది, మా మాట వీడు వింటలేదండి, ఉదయాన్నే లెగటలేదు, లేదంటే చెప్పిన మాట వింటలేదు, మొబైల్ ఫోన్తో అస్తమానం ఉంటున్నాడు. ఈ బాధ్యత ఎవరిది అంటే ఇది అంగీకరించకపోయినా తల్లిదండ్రులదే ప్రధాన పాత్ర. ఎందుకంటే ఇంటి దగ్గర లేకపోవడం, మొబైల్ ఫోన్ చూడడం అంటే వాళ్ళు వాళ్ళకి చేసే ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఉంటుంది. అది చెప్పిన వెంటనే వాళ్ళు చెప్తారు మా మాట వీడు వింటలేదని. ఎందుకు వింటలేదు అంటే అదే ఈనాటి మన ప్రధాన అంశం. పవర్ టు the parent అన్న పుస్తకంలో రచయిత ఐబి సాధన కూడా నొక్కి వక్కాణించింది. పిల్లలు మన మాట వింటలేదు, మనం ఎంత చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోవట్లేదు, మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నంతసేపు అదొక యుద్ధ వాతావరణంలో ఉంది అన్నది చాలామంది తల్లిదండ్రుల ఇళ్ళలో ఉండే ప్రస్తుత పరిస్థితి. దీనికి కారణం ఆ పిల్లవాడికి తల్లిదండ్రులకి కావలసిన కనెక్షన్ ప్రాపర్గా లేకపోవడం.
ఈ మాట అంటే కొంతమంది ఇబ్బంది పడతారని చెప్పి ఆ రచయిత దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ప్రాపర్ కనెక్షన్ లేకపోవడం ఏంటి, మేము ప్రేమించినంతగా ఎవరు ప్రేమిస్తారని. ఇక్కడ ప్రేమ వేరు, కనెక్షన్ వేరు అని ఆ రచయిత చెప్పడం కూడా జరుగుతుంది. ప్రేమ అనేది సహజంగా అన్ని జీవులు చేస్తుంటాయి. కానీ కనెక్షన్ అనేది ఏంటంటే మన యొక్క భావాలు, మన యొక్క ఆశయాలు, మన యొక్క లక్ష్యాలు వాడికి ఏ విధంగా ప్రాపర్గా నువ్వు కన్వే చేస్తున్నావు అన్నదాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి మనం ఆన్లైన్లో వర్క్షాప్ అటెండ్ అయ్యామనుకోండి, ఆ ప్రాపర్ కనెక్షన్ లేకపోతే మనం యువతల పక్క నుంచి ఎన్ని అరుస్తున్నా ఏం చేస్తున్నా అవతల వాళ్ళకి వినపడదు. అదేవిధంగా అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు తెలియదు. కొంతసేపు అయిన తర్వాత అనుకుంటాం, ఓహో డిస్కనెక్ట్ అయిందేమో అని చెప్పి మళ్ళీ ట్రై చేస్తుంటున్నాం. అదేవిధంగా ఫోన్లో కూడా మాట్లాడినప్పుడు లేదా మెసేజ్ పంపించేటప్పుడు కనెక్షన్ ప్రాపర్గా లేదనుకోండి, మన ఫోన్ ఎంత కాస్ట్లీదైనా లేదా మన ఫోన్ మీద మనకి ఎంత ప్రేమ ఉన్నా అవతలకి ఆ మెసేజ్ అనేది వెళ్ళదు. అదే రీతిలో మన ప్రేమ ఎంతున్నా సరే ముందు అవతలకి వెళ్ళాలి అంటే ప్రేమకు కనెక్షన్ అనే జోడింపు కావాలి అంటారు ఆ రచయిత. ఎప్పుడైనా సరే ఆ రెండు వైర్లు కలిసినప్పుడే కదా ఆ విద్యుత్ కానీ లేదా ఆ మెసేజ్ కానీ అవతలకి వెళ్ళేది. అదే ఉదాహరణని అదే రీతిలో మనం ఇక్కడ అన్వయించుకోవాలి మన పిల్లలతోటి. మన పిల్లలతో మన కనెక్షన్ ప్రాపర్గా లేదని ఎలా మనకు తెలుస్తుంది అంటే దానికి కూడా దాంట్లో కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. మీ పిల్లవాడు ఎక్కువగా మీ మాట వింటలేదు అంటే అక్కడ మీ ఇద్దరి మధ్యన ప్రాపర్ కనెక్షన్ లేనట్లే. అలాగే మీరు ఆశించిన రీతిలో మీ పిల్లవాడు రెస్పాండ్ అవ్వట్లేదంటే అది కూడా ప్రాపర్ కనెక్షన్ లేనట్టే. అలాగే మీరు కోపం పడుతున్నా, చిరాకు పడుతున్నా అతను పట్టించుకోవట్లేదంటే అక్కడ డిస్కనెక్ట్ అయ్యి ఆల్రెడీ మీ కోపానికి, మీ చిరాకులకి అతనికైతే ఆ ఇమ్యూనిటీ, ఆ శక్తి డెవలప్ అయిపోయి ఎప్పుడు వీళ్ళు ఇంతేలే అని చెప్పి వాడు దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నాడు అనమాట. అటువంటి పరిస్థితిలో ఆ పిల్లవాడు ఎవరైతే ఇష్టపడతాడో ఆ ఇష్టపడే వ్యక్తికి కూడా కాస్త పిల్లల సైకాలజీ పట్ల అవగాహన ఉంటే వాళ్ళతో ఈ పిల్లవాడిని మాట్లాడించడం బెటరు. మాట్లాడించేటప్పుడు కూడా ముందుగా చెప్పకూడదు మీ అంకుల్ మీతో మాట్లాడతారు లేదని. క్యాజువల్గా వాళ్ళు రమ్మను, వాళ్ళని వెంటనే ఇంటరాక్ట్ అవ్వను, ఆ విధంగా మీరు చేయాలి తప్ప పిల్లవాడికి వెళ్ళి ముందు చెప్పి మీరు ఈ విధంగా ఆ సిట్టింగ్ ఏర్పాటు చేస్తే మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కనెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. పిల్లవాడు ఎక్కువగా మీతో సమయం గడపడానికి ఇష్టపడలేదు అంటే అది కూడా మీ యొక్క డిస్కనెక్షన్కి ఒక సూచిక. అదేవిధంగా మీ పిల్లవాడు ఎప్పుడైనా పొరపాటునైనా సరే మీరు నన్ను ప్రేమించట్లేదు, నేనంటే మీకు ఇష్టం లేదు అని చెప్పి మాటలు అంటున్నాడంటే అది ఒక క్లియర్ ఇండికేషన్, అక్కడ మన కనెక్షన్ అనేది ప్రాపర్గా లేదు అని చెప్పి. ప్రాపర్ కనెక్షన్ మన చైల్డ్కి మనకి ఉంటే అది మూడు విధాలైన లాభాలు మనకి అందిస్తుంది అని చెప్పి దాంట్లో తెలియజేయడం జరుగుతుంది. అందులో నెంబర్ వన్, ఏదైతే మనం విషయాన్ని తెలియజేస్తున్నామో ఆ విషయం యొక్క పూర్తి అవగాహన ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. అప్పుడు తదనుగుణంగా వాడు తయారవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, పిల్లవాడు తీసుకునే ఆ నిర్ణయాల్లో కూడా మన యొక్క ఆశయాల్ని జోడించి ఆ డెసిషన్ మేకింగ్ కూడా ఏంటంటే ప్రాపర్గా ఉంటుంది. మూడవది, మనం ఇచ్చే సందేశాలు కానీ మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కానీ మన రూల్ మేకర్ కింద బ్యాడ్ గై కింద చూసుకోకుండా వాళ్ళు శ్రేయోభిలాషిగానే చెప్తున్నారని చెప్పి ప్రతిదీ పాజిటివ్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనెక్షన్ వేరు, రిలేషన్షిప్ వేరు.
అదేమిటండి, మా పిల్లల పట్ల మాకు రైట్ కనెక్షన్ ఉండదా అని అనుకోవచ్చు. రిలేషన్షిప్ ఉండొచ్చు, కానీ రిలేషన్షిప్ ఉన్నంత మాత్రాన కనెక్షన్ ఉందని చెప్పి మనం చెప్పలేం. చాలామంది పిల్లలు ఈ రోజున పెడమార్గంలో పడుతున్నారంటే తల్లిదండ్రుల భావాల్లో తప్పు అని కాదు, తల్లిదండ్రులకి పిల్లలకి ఉండే కనెక్షన్లో ఉండే తప్పు అది. ఈ కనెక్షన్ని ఎట్లాగా డెవలప్ చేసుకోవాలి అన్నదానికి కూడా అందులో రైటర్ ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. స్కూల్కి వెళ్లే ముందు ఆ షూ వేసుకోవడంలో జాప్యం చేస్తూ అటు ఇటు చూస్తుంటే కిచెన్ నుంచి మనం పెద్ద పెద్ద కేకలు వేస్తుంటాం, ఎందుకు ఆ షూ వేసుకోవట్లేదు, టైం అయిపోతుంది, నేను క్యారేజ్ వస్తున్నాను, చూడు చూడు అంటుంటాం. అక్కడ ఆ ఇన్స్ట్రక్షన్స్ ఆ కుర్రవాడికి అందుతున్నాయా లేదా అనేది కాకుండా మీరు ఆ విధంగా కేకలు వేస్తే అది మరింత డిస్కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానికి బదులు మీరు జస్ట్ ఆ కుర్రవాడి దగ్గరికి వెళ్ళి భుజం మీద చేసి, నాన్న ఏం షూ వేసుకోవడం ఏమైనా ఇబ్బంది ఉందా, నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా అంటే, లేదు మమ్మీ నేనే వేసుకుంటాను, జస్ట్ ఏదో అలా చూస్తున్నాను అంటాడు. సో ఆ విధంగా మీరు ఆ ప్రాపర్ కనెక్షన్ మీరు పెంచితే అప్పుడు ఆటోమేటిక్గా ఆ లవ్ కనెక్షన్ కలిసి పిల్లవాడు మనం ఆశించిన రీతిలో పెరుగుతాడు. సో ఇలాంటి విషయాలు మరెన్నో వచ్చే వీడియోలో కూడా తెలుసుకుందాం. ఈ వీడియోని మీకు నచ్చితే ఈ ఇరుగు పొరుగు మీ ఫ్రెండ్స్ పిల్లలు ఎవరైనా ఉంటే అలాంటి తల్లిదండ్రులు కూడా షేర్ చేయండి.